KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
మేడం మాట్లాడతారు.
2006-7 విద్యా సంవత్సరానికి సంబంధించిన విద్యార్థులందరి యొక్క అపూర్వ సమ్మేళనానికి అందరికీ అభినందనలు. సమ్మేళనానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరికీ అభినందనలు అండ్ thank you కూడా. అండ్ పెద్ద లక్ష్మణ్ సార్ గారు అండ్ రాయ సార్ గారు, వాణి టీచర్స్ అందరికీ నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ చూస్తూ ఉంటే. ఎట్లా ఉంది అంటే 15 సంవత్సరాల తర్వాత నా పిల్లలందరూ విదేశాల నుంచి తిరిగి వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. సో నిజంగా అందరి మొహాల్లో ఆనందం, చిరునవ్వు చూస్తూ ఉంటే అసలు నేను కూడా వయసు మర్చిపోయినా కొద్దిసేపు, మీ ఏజ్కి వచ్చేసిన అనిపించింది కొద్దిసేపు. సో బాయ్స్ నిజంగా చాలా ఎదిగిపోయారు, బాగా అనిపిస్తున్నారు అందరినీ చూస్తూ ఉంటే. బిజినెస్ చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, అమ్మాయిలు కూడా హౌస్ వైఫ్స్గా కొంతమంది ఉన్నా, కొంతమంది హోమ్ ఇంట్లోనే చిన్న చిన్న బిజినెసెస్ చేస్తూ ఉన్నా కూడా అవన్నీ వింటా ఉంటే ఎవరు మొత్తానికి ఎవరు ఖాళీగా లేరు, ఏదో ఒక పని చేస్తున్నారు అనేది చాలా ఆనందకరమైన విషయం. మేము చదువు చెప్పిన విద్యార్థులు ఎక్కడ వృధాగా వాళ్ళ లైఫ్ని, జీవితాన్ని వేస్ట్ చేసుకోకుండా ఏదో ఒక అచీవ్మెంట్ అంటూ చేశారు అనేటువంటిది అయితే చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఎవరైతే ఏ బిజినెస్ చేస్తున్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, హౌస్ వైఫ్స్గా ఉన్నా మీరు అక్కడే ఆగిపోకండి, అందులోనే ఇమిడిపోకండి, ఇక ఇంతే స్టాప్ అయిపోద్ది, ఇదే కంటిన్యూ చేస్తానని కాదు, దాన్ని ఇంకా మీరు డెవలప్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. డెవలప్ ఇప్పుడు ఇందాక రామకృష్ణ ఫైనాన్స్ చేస్తా అన్నాడు, ఫైనాన్స్ తీసుకోండి, చక్కగా ఫైనాన్స్ తీసుకొని ఇంకా బిజినెస్, మీ బిజినెస్ ఇంకా డెవలప్ చేసుకోవచ్చు, మీరు నడుపుకోవచ్చు. బిజినెస్ చేసేవాళ్ళు చిన్న బిజినెస్ ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్లయితే దాన్ని కూడా రకరకాల ఇప్పుడు ఒకప్పుడు ఆపర్చునిటీస్ లేవు మేమున్నప్పుడు, మా ఏజ్ అప్పుడు మేము ఏ అనేది చాలా ముఖ్యం. డిపెండెంట్గా ఉండకండి, మీతో మీ వల్ల ఏది వీలైతే అది చేయండి. అంటే ఫ్యాబ్రిక్ సెల్లింగ్ కావచ్చు, లేకుంటే శారీ రోలింగ్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, డిజైనింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అమ్మాయిలు హౌస్ వైఫ్స్గా ఉన్న అమ్మాయిలు ముఖ్యంగా, ఇక మిగతా వాళ్ళందరూ చేసే పనులు ఎలాగో చేస్తా ఉన్నారు, దాన్ని ఇంకా డెవలప్ చేసుకోండి. అబ్బాయిలు కూడా ఆర్థికంగా ఇంకా ఏజ్ ఉన్నట్లయితే వీలైతే ఆపర్చునిటీస్ ఉంటే కొంచెం ట్రై చేసుకోండి. ఇంకా ఏదైనా అందరు టీచర్ మస్తు రియలైజ్ చేస్తున్నా, కోట్లు వస్తున్నా, ఇదే మస్తు చాలు టీచర్ అని ఆగిపోకుండా మీరు ఇంకో నలుగురికి సాయం చేసే విధంగా మీ గ్రూప్లో మీతో పాటు ఫైనాన్షియల్గా ఎవరికైనా సాయం చేసి వాళ్ళని పైకి తీసుకొచ్చే విధంగా మీరు అందరూ కృషి, ఒకరికొకరు తోడుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఇంకా ఏంటి, ఒక చిన్న ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. నేను వస్తుంటే అక్కడ వెహికల్స్ ఇప్పుడు చాలా ఎక్కువ అయ్యాయి, అప్పుడు ఒక 2-3 వెహికల్స్ ఉన్నాయి పెద్దవి.
సో వస్తుంటే అరే సార్ వాళ్ళు వచ్చేసారా అనుకుంటూ వచ్చాను లోపలికి. వచ్చేసరికి అక్కడ యాక్చువల్గా వెహికల్స్ సార్ వాళ్ళే కావు. అయితే అది చూడగానే నాకు ఎట్లా అయిందంటే ఒక రాజేష్ సారే ఫస్ట్ గుర్తొచ్చింది. ఇప్పుడు కాదు, నేను ఎప్పటికీ నా నెక్స్ట్ స్టూడెంట్స్కి కూడా నేను అదే చెప్తా ఉంటాను, మా టీచర్స్ కూడా షేర్ చేస్తూ ఉంటా. స్టడీ అవర్స్ ఉండే ఒకసారి ఈవినింగ్ సార్ వాళ్ళ సార్దో క్లాసు నాదో క్లాసు రెండు నడుస్తూ ఉంది. ఒక పిల్లాడు రజనీకాంత్, వాడి పేరు గుర్తుంది, వాడు ఏ బ్యాచ్ తెలియదు నాకు. వాడిని కొట్టాను నేను బాగా, క్వశ్చన్ ఆన్సర్స్ చదవలేదని చెప్పేసి ఇట్లా చాలా బలంగానే కొట్టాను. కొడుతుంటే సార్ వచ్చి ఏం మేడం అంతగానో కొడుతున్నారు అని అన్నారు. సార్ అసలు రెండు క్వశ్చన్స్ ఇస్తే నేర్చుకోలేదు సార్, వీడు జీవితంలో ఏం చేస్తాడు, ఎట్లా బాగుపడతాడు వీడు, టీచర్స్కి ఎట్లా ఉంటుందంటే చదివితేనే బాగుపడతాడని ఒక టెన్షన్, అది తప్ప ఇంకేం ఉండదు మాకు. మేము వేరే ధ్యాస పెట్టాం కూడా, వీడు చదవాలి, చదివే బాగుపడాలి అని అనుకుంటాం. ఇంకోటి ఏంటంటే మేము ప్రతి విద్యార్థిలో గవర్నమెంట్ ఉద్యోగం చూస్తాం, వీడు చదవాలి, పెద్ద ఆఫీసర్ అయిపోవాలి. ఏంటో మాకు అట్లా అదే మైండ్ సెట్లో ఉంటాం, వీడు ఏమైనా చేసుకుని బతుకుతాడులే అనే ఆలోచన రాదు మాకు. చదవాలి, ఓ ఉద్యోగం కొట్టాలి, వీడు ఆఫీసర్ అయిపోవాలి, అదే పర్సెప్షన్ అప్పటి నుంచి అదే ఉంది, ఇప్పటికీ అదే ఉంది, ఎప్పటికైనా టీచర్ మైండ్ సెట్ అదే ఉంటుందేమో. సో వీడు ఎట్లా బతుకుతాడు సార్ అని చెప్పేసి నేను సార్ మేడం అనవసరంగా కొట్టకండి మేడం, మీరు అంత టెన్షన్ పడకండి, ఆరోగ్యం పాడు చేసుకోకండి, మీరు ఇట్లానే ఉండండి, మీరు ఇట్లా చూస్తూ ఉండండి, మీరు ఇట్లానే ఉంటారు, టీచర్గానే ఉంటాడు, మీ వాడు మీ కళ్ళ ముందరనే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తే ఒక కార్ వేసుకుని ఈ గ్రౌండ్ మీద గిర్రమని తిరిగిపోతాడు చూడండి అన్నారు. అబ్బా really heart touching dialogue అది. నాకు ఇప్పుడు కాదు, నేను ఆ రోజు నుంచి మాక్సిమం పిల్లల్ని కొట్టడం మానేసిన, చదవని వాళ్ళని కూడా పెద్దగా ప్రెషర్ చేయడం మానేసిన. సార్ నిజంగా ఆ మాట ఏ మూడ్లో చెప్పారో నా మైండ్లో నాటుకుపోయింది. చదవని పిల్లల్ని పెద్దగా ఫోర్స్ చేయను, కొట్టను, తిట్టను వాళ్ళని. సరేలే వాడికంటూ ఒక దారి ఏర్పడి ఉంటుంది, వాడి జీవితం వాడు బతికేస్తాడు అని చెప్పేసి. సో ఇప్పుడు ఆ వెహికల్ చూడగానే మళ్ళీ అది క్లిక్ అయింది నాకు ఒకటేసారి. సో నిజంగా చాలా మంచి సార్ నాకు హితబోధ చేశారని చెప్పుకోవచ్చు. Thank you sir. ఇంకా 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 చాలా ఉంటాయి మాట్లాడడానికి, ఒకదాని తర్వాత ఒకటి గుర్తొస్తూ ఉంటాయి, కొన్ని మర్చిపోతూ ఉంటాం. ఇంకా ఏంటంటే ఇంకా మధ్య మధ్యలో పిల్లలు చాలా మంది నాకు కలిసేవారు. ఇక వాళ్ళు కలిసినప్పుడల్లా కూడా ఒక రకమైన ఆనందం వేసేది, అంటే మా పిల్లల్ని గుర్తుపెట్టుకుని, ఎందుకంటే నేను కొంచెం ఒక షాడిస్ట్ లాగానే ఉంటే టీచర్ ఉన్నప్పుడు, ఈ స్కూల్లో ఉన్నప్పుడు కొడతా ఉంటే బాగా తిడతా ఉంటే పిల్లల్ని బాగా హార్ష్గా బిహేవ్ చేస్తుంటే. సో ఎందుకు అంటే అది నా మెంటాలిటీ అది కాదు, కాకపోతే ఏంటంటే మనం క్రౌడీగా ఉంటుండే క్లాసెస్, చాలా మంది టీచర్లు నా చాటు కూడా అమ్మ రాక్షసి అని తిట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. సో నేనేం ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే నేను అలానే బిహేవ్ చేస్తుంటే పిల్లలు కూడా. సో ఇంకొకటి బయట అంటుంటారు అనమాట, ఎక్కడ కోపం ఉంటుందో అక్కడే అన్నం ఉంటుంది, ప్రేమ ఉంటుంది అని చెప్పేసి. సో నేను అంత కోపాన్ని ప్రదర్శించినా నా పిల్లలంటే నాకు చాలా ప్రేమ ఉండే, ఇప్పటికీ కూడా ఉంది కూడా. నెక్స్ట్ మీ తర్వాత పిల్లలు, మీ ముందు పిల్లల నుంచి, మీ ముందు బ్యాచ్ నుంచే నేను స్టార్ట్ అయ్యి వచ్చాను ఈ స్కూల్కి. అంతకు ముందు పిల్లల తర్వాత పిల్లలు ఎవరైనా నేను చదువులు చెప్పిన పిల్లలు అంటే నాకు చాలా ప్రేమ. నా దగ్గర చదువుకున్న పిల్లలు ఏ ఒక్కరు కనిపించినా కూడా నాకు ఎట్లా అంటే ఇట్లా లోపల నుంచి ఆనందం తన్నుకొస్తా ఉంటుంది, ఎక్స్ప్రెస్ చేయొచ్చో చేయరాదో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో అలా అనమాట. సో మొత్తానికి ఏదేమైనా కూడా శివాజీ మొన్న ఫోన్ చేశాడు, మేడం నేను శివాజీని 2006-7 బ్యాచ్. శివాజీ అంటే ఒకటి నాకు నేను ఇది స్పెషల్గా చెప్పాలి. 6-7 బ్యాచా, అది 4-5 బ్యాచా, ఇప్పుడు 12-13 బ్యాచా కాదు, శివాజీ అని ఒక పేరు వినగానే ఇమ్మీడియట్ నాకు క్లిక్ అయ్యే ఫేస్ వాడిది. ఏంటో నాకు అది ఎందుకు వాడి పిక్చర్ అట్లా మైండ్ లో పడిపోయింది. అందుకని ఫస్ట్ రాగానే అడిగారు శివాజీ ఎక్కడ, అదే నేను ఇమాజిన్ చేస్తున్న క్యారెక్టర్ అయినా కాదా అని చెప్పేసి. సో ఈ శివాజీ, మన శివాజీ అనగానే ఏ శివాజీ అయినా కానీ ఎక్కడైనా శివాజీ అనగానే నాకు ఫస్ట్ వాడి ఫేస్ క్లిక్ అవుతుంది. సో అట్లా పిక్చర్ నాకు దొరకడం ఫిక్స్ అయిపోయింది. అంటే జనరల్గా టీచర్స్ మా మైండ్లో మేము ఎంతో మంది పిల్లల్ని చూసాం. ఇప్పుడు దాదాపు ఒక 4, 5, 6, 7 వేల మంది పిల్లలు వెళ్ళిండొచ్చు మా చేతుల మీదకి వెళ్ళి అన్ని స్కూల్స్లో కలుపుకొని. సో అందులో సారీ అమ్మ, అందరి పేర్లు గుర్తులేవు, అందరినీ గుర్తు పెట్టుకోలేకపోయాం కూడా, కొంతమంది అట్లా ఉండిపోతారనమాట. సో అయినా కూడా మీరు మమ్మల్ని గుర్తుపెట్టుకోవడం అనేది చాలా గ్రేట్. ఇంకా సంతోషంగా నాకు ఎదురు రావడం, అమ్మ వస్తుంది అని అనుకోకుండా హ్యాపీగా నాకు ఎదురు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఏంటి, ఇంకొకటి నరేష్ గురించి చెప్పాలి. నరేష్ నీ పాట, అన్నమయ్య పాట ఒక్కటే సర్కిల్ పాట, ఒకటే పాట విన్నాను, కానీ నాకు లైఫ్ మొత్తం గుర్తుండిపోయింది. నేను టీవీలో పాట విన్నా, వేరే స్టూడెంట్స్ పిల్లలు ఎవరైనా పాట పాడినా కూడా నాకు ఫస్ట్ క్లిక్ అయ్యేది నువ్వే నరేష్. అందుకొరకే చెప్పాను నేను, నరేష్ బాగా పాడతాడు, ఒక పాట పాడమని చెప్పేసి. ఇక okay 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 okay, no problem, no problem, okay అమ్మా. ఇక ఇంకా ఏంటంటే మాక్సిమం చదువులు కంటిన్యూ చేశారా ఆపారా తెలియదు, అదే అంటున్నా టీచర్ పర్స్పెక్షన్ లో మాట్లాడుతా ఉన్నాను ఒక టీచర్గా. సో చదువులు కంటిన్యూ చేశారా ఆపారా తెలియదు, కానీ అబ్బాయి డిపార్ట్మెంట్ ఉద్యోగం సాధించినందుకు చాలా సంతోషం. సార్ నాకు పేరు సాయి కుమారా, పేరు జంగయ్య, జంగయ్య, ఓకే, కంగ్రాచులేషన్స్ బేటా. సో మిగతా వాళ్ళందరూ కూడా ఏ రంగంలో ఉన్నా, మీరు బిజినెస్ చేసినా, రియల్ ఎస్టేట్ చేసినా, ఉద్యోగం చేసినా, ఏది చేసినా కూడా మీరందరూ కూడా ఇంకా అభివృద్ధిలోకి రావాలని కాంక్షిస్తూ, జనరల్గా టీచర్లు అందరూ అదే కాంక్షిస్తారు. మా సొంత పిల్లల కంటే కూడా మాకు ఎక్కువ కాన్సన్ట్రేషన్ మీ మీదనే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ మంచికో చెడుకో సపోర్టివ్గా మేము ఉంటాము. మీకు ఎలాంటి ఎక్కువగా ఫ్యామిలీ ఇప్పుడంటే రియల్ ఎస్టేట్ పెరిగింది అనుకోండి, భూముల ధరలు పెరిగాయి, కానీ అప్పుడు ఒకప్పుడు అందరి పేరెంట్స్ మాక్సిమం అంతా కూడా ఏదో చిన్న చిన్న వర్క్స్ చేసుకొని బతికినటువంటి వాళ్ళ పేరెంట్స్ అంతా కూడా అట్లాంటి సపోర్ట్ లేని, ఫైనాన్షియల్ గా సపోర్ట్ లేనటువంటి సిచ్యువేషన్ లోంచి మీరంతా ఒక స్థాయికి ఎదిగి అందరూ వైట్ అండ్ వైట్ వేసుకునే స్థాయికి వచ్చారంటే చాలా హ్యాపీగా అనిపిస్తా ఉంది. సో ఆల్ the best మా అందరికీ. అందరూ ఎక్కడున్నా కూడా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా బాగా ఎదగాలని, మంచిగా ఉండాలి. ఇందాక సార్ చెప్పిన ఒక విషయం చెప్తా. ఇంకోటి రీసెంట్లీ ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. రీసెంట్లీ ఒక 2-3 డేస్ బ్యాక్ నా కలీగ్, మీ ఏజే ఉంటది అమ్మాయి, చిన్నది, తర్వాత లాస్ట్ రీసెంట్లీ డిఎస్సిలో జాబ్ వచ్చింది అనుకోండి, 2012 డిఎస్సిలో నాకంటే 10 ఇయర్స్ తర్వాత అపాయింట్ అయింది. నాతో పాటు ఒక 6, 4, 5 ఇయర్స్ కలిసి పనిచేసింది. వాళ్ళ హస్బెండ్ ఎమ్మెల్యే కూడా. సో అమ్మాయి సూసైడ్ చేసుకుంది. సో ఫ్యామిలీ డిప్రెషన్స్ వల్ల. సో ఎట్లాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా, ఎట్లాంటి సిచ్యువేషన్ జీవితంలో సాధించలేని అంటే పరిష్కరించలేని సమస్యలు అంటూ లేవు. ఎలాంటి సమస్యకైనా ఒక పరిష్కారం ఉంటది. సో కొంతమంది ఫైనాన్షియల్ గా చితికిపోతారు, కొంతమంది ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమందికి, ఇంకా ఇంకా రకరకాలుగా ఇంట్లో హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. ఏదైనా కూడా దానికంటూ ఒక సమస్యకు సమాధానం ఉంటుంది. కాబట్టి అలాంటి మన ఫ్రెండ్స్ తో ప్రతి ఒక్కరిని షేర్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి ఒక్కరు క్లోజ్ ఫ్రెండ్ అనేటోళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళతో ఖచ్చితంగా మనం డిస్కస్ చేయాలి. అన్ని ఇష్యూస్ ని మనం సాల్వ్ చేసుకోగలము. ఒకరికొకరు తోడుగా ఉండాలి, అండగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఎదగండి, బాగుపడండి. Thank you.
గట్టిగా క్లాప్స్ కొట్టాలి అందరూ. మా టీచర్కి ఇంకా మాట్లాడాలి, ఇంకా మాట్లాడాలి. ఈ 17 సంవత్సరాలు మన విద్యార్థుల దశలో ఉన్నప్పుడు ఏం చెప్పాలో అవి చెప్పారు.